ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతానికి వంశధార నీరు వచ్చిందా? ఒక ఎకరా పంట ఎప్పుడైనా పండిందా? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నెల రోజుల్లోనే పలాస కాశీబుగ్గకి వంశధార నీరు తెచ్చాం. పంటలు పండించారు, ధాన్యం అమ్ముకున్న రైతులు ఆనందంగా ఉన్నారు. అది మీరు మర్చిపోతారు, అది కూడా చెప్పాలి. ప్రభుత్వం మంచి చేస్తే మీరందరూ కూడా దాన్ని అభినందించాలి, ప్రజల్లో దాని మీద కూడా చర్చించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాశీబుగ్గ పలాస మున్సిపాలిటీని శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్ తర్వాత, హెడ్ క్వార్టర్ అంటే ఒక చిన్న మున్సిపాలిటీగా ఉండేది. మేము అధికారంలోకి వచ్చాం, ఎనిమిది మాసాలు అయింది. రామ్మోహన్ నాయుడు అక్కడ ఎమ్మెల్యే. మనకు అదృష్టం ఏమిటంటే చాకులు లాంటి ఆఫీసర్లు వచ్చారు. చూడండి, ఎప్పుడైనా ఇలాంటి ఆఫీసర్లు జిల్లాలో ఉన్నారా? కలెక్టర్ కానీ, జేసీ కానీ, ఎస్పీ కానీ మనకి శరవేగంతో ఒక ఆలోచన మనం ఇస్తే రెండు ఆలోచనలు జోడించి శరవేగంతో ముందుకెళ్తున్నారు. శ్రీకాకుళం టౌన్కి మీరు ఈ మధ్య వెళ్ళారో లేదో, ఎనిమిది మాసాల ముందు వెళ్తే ఇది శ్రీకాకుళం టౌనా కాదనుకునే వాళ్ళం. ఈరోజు శ్రీకాకుళం టౌను రూపురేఖలు మార్చాం, అరసవిల్లి దేవాలయం రూపురేఖలు మార్చాం. రేపు భవిష్యత్తులో మీరే చూస్తారు, హెడ్ క్వార్టర్ అంటే శ్రీకాకుళం లాగా ఉండాలని. దానికి.